పేరు సబ్బితి శ్రీనివాసట. మొగల్తూర్ల సబ్ రిజిస్ట్రార్గా కొలువు చేస్తుండు. అయితే మొన్న రోజు లెక్కనే ఆయన పని మీద ఆయన ఉంటే ఓ ఫోన్ కాల్ వచ్చిందట. ఎవలా అని ఎత్తంగానే, హలో, నేను ఏసీబీ అధికారిని, మాట్లాడేది శ్రీనివాస్ గారేనా అని అంటే, అవును సార్ అన్నాడట. మీ మీద విపరీతమైన అవినీతి ఆరోపణలున్నాయి, మీ ఆఫీస్ మీద దాడులు చేయబోతున్నాం అన్నారట. కథం, సారుకు ఆ ఫోన్ కాల్ తోటే సల్ల చెమటలు పుట్టినాయి. అయితే సారు కండిషన్ను చూడకుండానే గుర్తుపట్టిన ఆ ఫేక్ అధికారులు, మీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాం, మీ ఆఫీస్ మీద దాడి జరగొద్దంటే మాకు 3 లక్షలు వెంటనే పంపించండి అన్నారట. ఇక అప్పుడు సారుకు జర్రంత ధైర్యం వచ్చి ఇంకో మాట లేకుండా ఫోన్లో ఉన్న 1,00,000 రూపాయలు వెంటనే కొట్టిండట. కానీ గజ్జిగోమారి పట్టినట్టే ఆ పేగుడు అధికారులు కూడా అస్సలు ఇడవలేదట. ఇంకో లక్ష పంపిస్తావా, ఫైల్ పైకి పంపించాలనా అని ఆయనతో మళ్ళా గదిరిస్తే అగు అప్పుడు వెలిగిందట సారుకు, అసలు వీళ్ళు ఏసీబీ వాళ్ళేనా మోసగాళ్ళా అని. ఆలస్యం చేయకుండా వెంటనే అసలు ఏసీబీ అధికారులకు ఫోన్ కొడితే, అసంటి ఫోన్లు మేం చేయమండి, చెప్పకుండా డైరెక్ట్ రైడ్స్ చేస్తాం అనగానే సారు ఫ్యూజులు అవుట్ అయి సల్లా పడ్డడట జరసేపు. తర్వాత తెలివికొచ్చి మొగల్తూరు పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టి గిట్ల గిట్ల జరిగింది, గిట్ల మోసపోయినా అని చెప్పిండట. ఇక సార్కు వచ్చిన నెంబర్ను ట్రేస్ చేసి అనంతపురం జిల్లా ఉరవకొండ ఎస్బీఐ బ్రాంచ్ల వడ్డే రామాంజనేయులు అనేటైన పేరు మీద ఉందని గుర్తుపట్టిరట. మరి అసలు నేరస్తుడు ఆయనేనో ఆయన వెనుక ఇంకెవరన్నా ఉన్నారో అరుచుకునే పనిలే పడ్డరట మొగల్తూరు పోలీసు వాళ్ళు.